నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా.
singareni కార్మికులు చాలా కాలంగా ఎదుర్కొంటున్న పలు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ INTUC కేంద్ర కార్యదర్శి గడ్డం తిరుపతి యాదవ్ ఆధ్వర్యంలో గురువారం OCP1లో ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. మేనేజర్కు వినతి పత్రం అందజేశారు. మెడికల్ అటెండెన్స్ రూల్స్ను మార్చాలని, జూలై 31న జరిగిన మెడికల్ బోర్డును రద్దు చేసి తిరిగి నిర్వహించాలని, అండర్ గ్రౌండ్లో అన్ఫిట్ అయిన ఉద్యోగులకు సర్ఫేస్లో సూటబుల్ జాబ్ ఇవ్వాలని, పెర్క్స్ పై ఆదాయపు పన్ను మాఫీ చేయాలని, 35% లాభాల వాటాను వెంటనే ప్రకటించాలని, మారుపేర్ల సమస్యను తీర్చాలని, డిస్మిస్ కార్మికులకు మరొక అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గని ఫిట్ కార్యదర్శి గునిగంటి వెంకటస్వామి, ఏరియా కోశాధికారి కొలిపాక సారయ్య, నాయకులు సయ్యద్ సలీం, ప్రభాకర్ రెడ్డి, రవికుమార్, చంద్రయ్య, రామచంద్రారెడ్డి, ప్రవీణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
OC1 కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మొన్న 30, 31 తారీఖు నాడు జరిగినటువంటి మెడికల్ ఇన్వైటేషన్ ఏదుందో అవి రెఫరల్ పేరు మీద హాస్పిటల్కి పోతే 52 మంది, 55 మంది తీసుకొని 52 మంది పోతే దాంట్లో కొల్లి ఒక ఐదుగురిని మాత్రమే ఫిట్ చేసి అన్ఫిట్ చేసి కడమ వాళ్ళందరినీ కూడా ఫిట్ అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో ఆంతర్యం ఏంది? మీరు గత 9 నెలలుగా కార్మికునికి మీరు అన్యాయం చేసిన కనుక వారందరికీ కూడా వెంటనే రీమెడికల్ పెట్టి వాళ్ళందరికీ మళ్ళీ కూడా అన్ఫిట్ చేసి వాళ్ళ పిల్లలకు ఉద్యోగ అవకాశం కల్పించాలని ఇవాళ INTUC పక్షాన ఇవాళ పోరాటం చేస్తూ ఉన్నాం. దాని మీద ఇదివరకే చెప్పడం జరిగింది. అంటే మీకు ఏమైనా వాటా ముట్టలేదా? దీంట్లో జరిగేది ఏంది? ఇలా పైలోకులు ఎక్కువ అంటా ఉన్నారు, దాన్ని మీరు ఏం చేస్తున్నారు? అయ్యా, నీకు ఒక కార్మికుడు హాస్పిటల్కి వస్తే ఇక్కడ గోదావరిఖనిలో హాస్పిటల్ ఉంది, బెల్లంపల్లిలో ఉంది, భూపాలపల్లి ఉంది, కార్పొరేట్లో ఉంది. నువ్వు ఒక రెఫరల్ మీద దవాఖాన పోతే నువ్వు పనిచేయవుగా అని చెప్పి అన్ఫిట్ చేసిన నువ్వే ఇక్కడ నుంచి అదే విధంగా ఇలా పారదర్శిగా అంటాను. ఎక్కడ పారదర్శి చేస్తాను ఆయన? ఈ హాస్పిటల్ పోతే ఇక్కడ అన్ఫిట్ చేసి అక్కడనే చేస్తే కార్మికునికి న్యాయం జరుగుతుంది. అది లేకుండా కొత్తగూడెం పోవాలి, హైదరాబాద్కి పోయి మనకు నామ్స్ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో గాంధీ కానీ నిమ్స్ కానీ ఒక 18 హాస్పిటల్ నువ్వే కంపెనీ నుంచి పెట్టినావు కదా. 38 హాస్పిటల్ ఇచ్చినావు, 18 మాటలకి వెళ్ళి పోతేనే ఇలా మెడికల్కి పోవాలన్నా ఏడికి పోవాలన్నా ఆడికెళ్ళి తెచ్చుకొని ఒక సంతకం పెట్టించుకొని రావాలని చెప్తా ఉన్నావు. ఆడికి పోయి తీసుకొచ్చినాక ఆ రోజు అన్ఫిట్ అన్నావు, ఈ రోజు ఫిట్ ఎట్లా అవుతాడు?
అది ఎంతవరకు? ఈ 9 నెలల కాలంలో దాదాపుగా ఒక్కొక్క కార్మికుడు 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయల నష్టం జరిగింది. వాటిని ఎవరు భరించాలా? అంతేకాకుండా ఆ రోజు ఎలక్షన్లో సొంత ఇంటి పథకం అన్నాం. సొంత ఇంటి పథకం వెంటనే నెరవేర్చాలి, దానికి ల్యాండ్ యాక్విజిషన్ చేయాలి. ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని కలిసినాం, రేవంత్ రెడ్డి గారిని కలిసినాం, అలా భట్టి విక్రమ్ కలిసి మంత్రిని శాసనసభ్యులు శ్రీధర్ బాబు గారిని తీసుకుని లోకల్లో ఉన్న రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్, రామగుండం ఎమ్మెల్యే, ఇక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే అందరిని కలుపుకొని పోయి అందరితో సొంత ఇంటి పథకం ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చే కార్యక్రమం చేస్తాం. ఇలా ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా నిలదీస్తూ కార్మికులకు పక్షాన ఎప్పుడు ఉండే యూనియన్గా INTUC ముందుంటుందని చెప్పి కార్మికులకు తెలియజేయడం కోసం ఈరోజు రిలేసీలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి ఇవాళ మేనేజ్మెంట్కు చాలాసార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. అవి చేస్తలేరు కనుక అవి వెంటనే అమలు చేయాలని నల్ల బ్యాడ్జీలతో ఇవాళ నిరసన తెలియజేస్తూ ఉన్నాం. దాంతో పాటుగా ఈ C&MD గారికి మేనేజర్ గారి ద్వారా వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
మన nireekshana న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.